హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. జనాలు ఎంత పిచ్చోళ్ళు అంటే జనాల కంటే ముందుగా పిచ్చోళ్ళు. ఇప్పుడు నేను తమ్నైల్లో ఇచ్చినాను కదా వాళ్ళ ఫోటో, వాళ్ళైతే ఇన్స్టాలో ఫేమ్ అయ్యారంట. నేనైతే వాళ్ళని ఇన్స్టాలో ఎప్పుడు చూడలేదు, కానీ ఫస్ట్ యూట్యూబ్ లైవ్లో చూసినానమాట. బ్యాక్ సైడ్ తనైతే నోటితో సౌండ్ చేస్తూ ఫ్రంట్ సైడ్ తన భార్య అయితే సాంగ్ పాడుతుంది పాడుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా వీళ్ళు లైవ్ చేస్తూ లైక్ చేయండి లైక్ చేయండి అని అడుగుతూ ఉంటారనమాట. వీళ్ళని తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరూ ట్రోల్ చేసినారు. ట్రోల్ చేయడం వల్లే వాళ్ళు బాగా ఫేమ్ అయ్యారనమాట. ఓకే, ఉన్ని అంతవరకు సరే. వీళ్ళని తీసుకొచ్చి సుమన్ గారి చేతుల మీదుగా అవార్డు ఇస్తున్నారు కనుక వాళ్ళ వెనుక పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారనమాట. వాళ్ళని ఇలానే చూస్తూ కూర్చున్నారనమాట పెద్ద పెద్ద వాళ్ళు, మేధావులు. వాళ్ళ వీళ్ళు ఏం సాధించారని వీళ్ళకి అవార్డు ఇస్తున్నారో నాకైతే అర్థం కాలేదనమాట. యూట్యూబ్లో ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, మనకి మూడు పూటల తిండి పెట్టే ఒక రైతు తన అలాంటి వాళ్ళకి ఇవ్వాలి అవార్డు. మనం కంటి నిండా నిద్రపోతున్నామంటే దేశంలో బార్డర్లో ఉండి వాళ్ళ ప్రాణాలు అడ్డు పెట్టి మన ప్రాణాలను కాపాడుతున్న ఒక సైనికుడికి ఇవ్వాలి అవార్డు. లే వృద్ధాశ్రమాలు ఉంటాయి కదా, అలాగే చిన్నపిల్లల అనాథాశ్రమాలు ఉంటాయి. ఇప్పుడు తల్లిదండ్రులని చూడలేని కొడుకులు ఎంతోమంది వాళ్ళ అమ్మ నాన్నను వదిలేసి అలాంటి వాళ్ళని తీసుకువెళ్ళి వృద్ధాశ్రమాలు నడుపుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి మనము, ఎందుకంటే వాళ్ళు సొంతంగా నడుపుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఈ డబ్బు లేకపోయినా కూడా వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్తో చాలామంది, నేను కూడా యూట్యూబ్లో చూసినాను, అలాంటి వాళ్ళకు ఇవ్వాలి అవార్డు కానీ లేదా సన్మానాలు చేయాలి. అలాంటి వాళ్ళని ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళని వీళ్ళు ఎవరిని పట్టించుకోరనమాట. సగం సగం బట్టలు ఎవరైతే వేస్తారో అలాగే డ్యాన్సులు చేస్తారో ఇలాంటి వాళ్ళని తొందరగా ట్రోల్ చేసేసి ఏవేవో అవార్డులు ఇస్తారంట. అసలు ఏం సాధించారని వీళ్ళకి అవార్డు ఇస్తున్నారు? ఆ వీడియో చూస్తుంటే నాకైతే చెడ్డ చిరాకేసింది అనమాట. వీళ్ళందరినీ వదిలేసి ఇలా మంచి పనులు చేసి వాళ్ళందరినీ వదిలేసి డుమ్ముటక్క డుమ్ముటక్క అనుకునే వాళ్ళకైతే అవార్డులు రివార్డులు ఇచ్చి ట్రోల్ చేసి పెద్ద ఫేమస్లు చేసేసి ఇంకా సినిమాలకైతే తీసేసుకుంటారనమాట. అసలు కొంచెమన్నా బుద్ధి ఉండాలి మనం వాళ్ళకి ట్రోల్ చేసే వాళ్ళకి. కానీ మంచి మంచి వీడియోలు ట్రోల్ చేయండి, వాళ్ళను ఫేమస్ చేయండి. ట్రోల్ అంటే మంచిగా మంచిగా చేయమని, చెడ్డగా కాదు. వాళ్ళని ఇంకా ముందుకు తీసుకురావాలని, అంతేగాని ఇలాంటి వాళ్ళని కాదు ఎంకరేజ్ చేయాల్సింది. ఇప్పుడు చాలామంది తెలి వాళ్ళ ఫేస్ చూపించకుండానే హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోరనమాట. వాళ్ళ చేతనైనా సహాయం చేస్తున్నారు కదా. అనాథాశ్రమాలు ఉన్నాయి, చాలామంది అనాథ అనాథాశ్రమాలు నడుపుతున్నారు వాళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోరనమాట. ఇలాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేస్తారు. నేనేం చెప్తున్నానంటే అసలు ఇలాంటి వాళ్ళకి వాళ్ళు ఏం సాధించారని అవార్డు ఇచ్చినారో తెలియదు, కానీ వీళ్ళందరినీ వదిలేస్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళని పట్టించుకోమని నేను చెప్తున్నాను అనమాట. ఇందాకైతే నేను ఏ లిస్టు చెప్పినానో వాళ్ళందరినీ పట్టించుకోండి, అలాంటి వాళ్ళని తీసుకురండి, అలాంటి వాళ్ళకి ఇవ్వాలి సన్మానం. సరే, అర్థమైందా? ఈ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు కూడా వీళ్ళ లాగ్ చూసింటే కమెంట్ చేయండి. వీళ్ళది ఏదో పీబీ బ్లాగ్స్ ఏదో వస్తుందనమాట. నేనైతే అసలు చూడను అనమాట. అసలు కంటెంట్ లేని వీడియోలను అయితే బాగా ఫేమస్ చేసేస్తారనమాట. కంటెంట్ ఉన్న వీడియోలను అయితే అస్సలు చూడరనమాట. ఈ జనాలు కూడా అలాగే ఉన్నారు. ఏ వీడియోలకు లైక్ ఇవ్వాలో, ఏ వీడియోలకు లైక్ ఇవ్వకూడదో ఇలా జనాలే పిచ్చోళ్ళనమాట. ఏదో ఇచ్చేస్తారనమాట లైక్. అసలు కంటెంట్ చూడండి అయ్యా, కంటెంట్ చూసైనా ఒక లైక్ ఇవ్వండి, ఏమవుతుంది చెప్పండి. ఇలా అడ్డ అద్దుడ్డమైన డ్యాన్సులకు కాదు సపోర్ట్ చేయాల్సింది. అంటే వీళ్ళకి అవార్డులు ఇవన్నీ ఇచ్చినారు చూడండి, అందుకు వీళ్ళు ఏం సాధించారు అనేసి వీళ్ళకి అవార్డులు ఇస్తున్నారో అర్థం కాలేదనమాట. రైతులు ఎంతో ఎంతోమంది నష్టపోతున్నారు, ఆ నష్టాన్ని భరించలేక చచ్చిపోతున్నారనమాట. ఇలా రైతులను పట్టించుకునే మహానుభావులే లేరనమాట. నాది కూడా రైతు కుటుంబమే, నాది కూడా ఇంకో ఛానల్ ఉంది, అందులో నలభై ఒక్క వేల సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. అన్నీ అగ్రికల్చర్ వీడియోలే ఉంటాయి. ఇది ఇంకొకటి స్టార్ట్ చేసిన నేను, అందులో ఏమి డబ్బు రాలేదు, ఇందులో ఏమి డబ్బు రాలేదు. నా హాబీ కోసం నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయమని అడుగుతున్నాను.